నమస్తే. ఈరోజు ప్రశ్న చూద్దాం. బాదాంపహార్ ఏ ఖనిజానికి ప్రసిద్ధి చెందింది? Badampahar is a famous for which mineral? Option A బొగ్గు, బొగ్గుని ఇంగ్లీష్లో కోల్ అంటాం. ఆప్షన్ బి ఇనుప ఖనిజం, దాని ఇంగ్లీష్లో ఐరన్ ఓర్ అని పిలుస్తాం. ఆప్షన్ సి రాగి, దీన్ని ఇంగ్లీష్లో కాపర్ అని పిలుస్తాం. ఆప్షన్ డి బాక్సైట్, దీన్ని బాక్సైట్ అని పిలుస్తాం అన్నమాట. ఆన్సర్ ఏంటి అనేసరికి ఇనుప ఖనిజం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది బాదంపహార్. ఈ బాదంపహార్ అని ఎక్కడ ఉంటుంది అనేసరికి ఒడిస్సాలోని మయూర్భంజ్ అని ఒక జిల్లాలో ఉంటుంది. మయూర్భంజ్. తర్వాత ఈ మయూర్ భంజ్లో ఉన్నటువంటి ఈ బాదంపహార్ దేనికి ఫేమస్ అంటే ఐరన్ ఓర్కి చాలా ఫేమస్. ఇది లాస్ట్ టైం ఒకసారి ఎంటీఎస్ బిట్ అనమాట, గతంలో ఇచ్చాడు. ప్రజెంట్ కంటిన్యూస్ 10th NCERT text బుక్లో మనకు కనిపిస్తుంది. తర్వాత రెండోది ఏంటి అనేసరికి ఈ మయూర్భంజ్ అనే జిల్లాల్లోనే మీకు సిమ్లీపాల బయోస్పియర్ ఒకటి ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సిమ్లీపాల బయోస్పియర్ ఎక్కడ ఉంది అంటే ఒడిస్సా. ఏ జిల్లాలో ఉంది అంటే బాదం పహర్, అదే మయూర్భంజ్ జిల్లాలో ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే సింపుల్గా ఐడెంటిఫికేషన్ మెథడ్ ఏంటంటే మనం బాదం టీ తాగడానికి ఏ హోటల్కి వెళ్తాము అంటే మయూరి హోటల్కి వెళ్తాము అనేది గుర్తుపెట్టుకోండి, అంతే, ఇంకే లేదు. బాదం టీ తాగడం వల్ల ఏమొస్తుందంటే బలం వస్తుంది, అంటే బాడీ గట్టి పడుతుంది. అంటే ఎలా ఉంటుంది? ఐరన్లా ఉంటుంది. సో Badampahar is a famous for అనేసరికి ఐరన్ ఓర్ అనేది జస్ట్ మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. రీసెంట్గా మయూర్భంజ్ ఇంకో విషయంలో కూడా మీకు వార్తల్లోకి వచ్చింది. ఏంటనేసరికి మయూర్భంజ్లోనే చీమల చట్నీ తయారు చేస్తారు. ఎర్ర చీమలు ఉంటాయి కదా, ఆ ఎర్ర చీమలు ఏం చేస్తారంటే రుబ్బి ఒక చట్నీ తయారు చేస్తారు. దీనికి రీసెంట్గా ఏమొచ్చిందంటే GI tag, అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్, తెలుగులో ఏమని పిలుస్తామంటే భౌగోళిక గుర్తింపు లభించింది. సో ఇది దీని తాలూకా ఇన్ఫర్మేషన్. సో ఇది వచ్చినా పెద్దగా ఆశ్చర్యపడక్కర్లేదు, ఎందుకంటే ఇది ఒకటి కంటెంట్. మయూర్భంజ్ అనేసరికి దేనికి ఫేమస్ అంటే చీమల చట్నీ. అది రీసెంట్ కరెంట్ అఫైర్స్లో వస్తుంది. అది ఇందుకు ఇది ఏ స్టేట్లో ఉంది అనేసరికి ఒడిస్సాలో ఉంటుంది. బాదం పిక్క ఎలా ఉంటుందో మ్యాప్లో ఒడిస్సా కూడా అలాగే ఉంటుందన్నమాట. అందుకే బాదంపహార్ is equal to ఏంటంటే ఒడిస్సా చెప్పచ్చు. Thank you very much. అయితే ఒక చిన్న విషయం, Sivakoti Geography 99 రూపీస్ పెట్టాను, తర్వాత పీడిఎఫ్లు పెట్టాను. తక్కువ పెట్టాను కదా అని చెప్పేసి మీరు ఏది ఉండదు అనుకోకండి. మ్యాక్సిమం 99.99% మొత్తం అప్లోడ్ చేశాను. తర్వాత ఇంకేంటి అనేసరికి అది మీకు constable, SI, group 2, group 1, తర్వాత ఏంటి అనేసరికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఇండియన్ జియోగ్రఫీ అనేసరికి మీకు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. Please subscribe and share YouTube ఛానల్ని మరికొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.